కొద్ది రోజులుగా బెజవాడలో హీట్ పుట్టించిన ఎంపీ కేశినేని నాని ఎపిసోడ్ ఓ గట్టుకు చేరింది. ఆయన ఇక వైసీపీతో కలిసి నడవాలని నిర్ణయించుకున్నారు. పదవికి రాజీనామా చేసి చంద్రబాబు, లోకేష్ పై తీవ్ర ఆరోపణలు చేశారు. అయితే ఆయనకు బుద్ధ వెంకన్న ఇచ్చిన కౌంటర్లు బెజవాడలో ప్రకంపనలు రేపుతున్నాయి.
ఎంపీ కేశినేని నాని కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎంపీ పదవికి రాజీనామా చేస్తూ స్పీకర్కి లేఖను పంపారు. దానికి ఆమోదం పొందడమే తరువాయి వైసీపీ కండువా కప్పుకుంటానని ప్రకటించారాయన. అంతకుముందు వైసీపీ అధినేత సీఎం జగన్ని ఎంపీ కేశినేని నాని కలిశారు. కేశినేని వెంట వెల్లంపల్లితో పాటు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి కూడా ఉన్నారు. సీఎం జగన్ని కలిసిన తర్వాత టీడీపీ అధినేత చంద్రబాబు నారా లోకేష్ పై ఓ రేంజ్లో విరుచుకుపడ్డారు. తీవ్రమైన ఆరోపణలు కూడా చేశారు. చంద్రబాబు మోసగాడంటూ, కుటుంబాల మధ్య చిచ్చులు పెడతారంటూ తీవ్ర ఆరోపణలు చేశారు కేశినేని నాని.
ఒకటైతే గ్యారంటీ, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పచ్చి మోసగాడు, దాంట్లో డౌటే లేదు. ఈ రాష్ట్రానికి పనికిరాని వ్యక్తి అతను. సరే, జనం దేవుడు అనుకుంటారా, లేదా కులపరంగా అనుకుంటారా, మీడియా పరంగా అనుకుంటారా, లేదా మరి ఎందుకు అనుకుంటారా నాకు తెలియదు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేదల పక్షపాతి.
కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవలేని లోకేష్ పార్టీలో సీనియర్ల మీద, ఎప్పటినుంచో రాజకీయాల్లో ఉన్న వాళ్ల మీద పెత్తనం చేయడమేంటని ప్రశ్నించారు. అసలు ఏం అర్హత ఉందని లోకేష్ పాదయాత్ర చేశారంటూ నిలదీశారు.
చంద్రబాబు నాయుడు గారు కొడుకు కాబట్టి ఓడిపోయినా గెలిచినా నువ్వు ఎట్లా అయినా సరే పార్టీ నీ మీ నాన్నగారిది కాబట్టి నువ్వు ఏదైనా చేస్తావా? ఏం ఏం త్యాగం చేసావు ఈ సమాజం కోసం, ఈ రాష్ట్రం కోసం? నువ్వు ఒక ఎంపీ వచ్చి నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే, నువ్వు ఒక ఎంపీ వచ్చి నీకు జీ హుజురు అనాలా?
కేశినేని చేసిన ప్రతి ఆరోపణకు టీడీపీ నేత బుద్దా వెంకన్న కౌంటర్ ఇచ్చారు. ఇన్ని రోజులు పార్టీలో పదవులు అనుభవించి ఇప్పుడు ఆ పార్టీనే తిడతావా అంటూ ప్రశ్నించారు. టీడీపీ జెండా పట్టుకున్నందుకే కేశినేనికి విజయవాడ ప్రజలు అండగా నిలిచారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు.
నువ్వు అన్నం పెట్టిన చేతిని కొరకాలని చూస్తావు, తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దే దానికి చూస్తావు తప్ప శత్రువుల మీద నీ యుద్ధం ఎప్పుడూ చేయవు. నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉండి కొడాలి నాని వంశీ నీ మాట్లాడుతుంటే ఏ రోజైనా వాళ్ళు మాట్లాడావా? ఏ రోజైనా నువ్వు మాట్లాడి పార్టీ గురించి మాట్లాడావా? పార్టీని వెనకేసుకొచ్చావా? చంద్రబాబు నాయుడు గారిని వెనకేసుకొచ్చావా? నీ స్నేహం ఎంతసేపు విజయసాయిరెడ్డి నందిగామ ఎమ్మెల్యే, నీ స్నేహం అంతా వైసీపీ వాళ్ళతోనే.
కృష్ణా జిల్లాలో టీడీపీని ఖాళీ చేస్తానని కేశినేని నాని అంటే ఎవరి సత్తా ఏంటో తేల్చుకుందామని బుద్దా వెంకన్న సవాల్ చేశారు. ఏదేమైనా ఇన్నాళ్లు సైకిల్పై ప్రయాణించిన నాని ఇక ఫ్యాన్ నీడలో పనిచేయనున్నారు. రాబోయే ఎన్నికల్లో బెజవాడ రాజకీయం వేరే లెవెల్లో ఉండబోతోందనే దానికి ఇది సంకేతం.